హలో హాయ్ అండి అందరికీ, welcome to M B mobiles. ముందుగా దసరా శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఈరోజు అయితే ఐఫోన్స్లో అయితే ఫోర్ మోడల్స్ అయితే రావడం అయితే జరిగింది. దీని ప్రైస్ ఏందో, జీబీ ఏందో ఒక్కసారి మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ అండి. బ్యాటరీ హెల్త్ వచ్చేసి ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉందండి. చాలా అంటే చాలా మింట్ కండిషన్ ఉందండి. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు. బిగ్ స్క్రీన్ వాడాలనుకున్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఉంటుందండి. ఓన్లీ ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే రావడం అయితే రా జరుగుతుంది. ఓన్లీ థర్టీ టూ థౌజండ్ అండి. ఇది వచ్చేసి ఐఫోన్ ఫిఫ్టీన్ అండి. బ్యాటరీ హెల్త్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. చాలా అంటే చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉందండి. చూద్దామన్నా చిన్న స్క్రాచ్ లేదు, ఫుల్ కిట్ అయితే ఉంది. ఇది ఓన్లీ ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐఫోన్ థర్టీన్ వైట్ కలర్ అండి. చాలా demanding model, eighty eight battery health ఉంది. ఇది కూడా చాలా మింట్ కండిషన్ ఉందండి. ఓన్లీ ఇరవై ఐదు వేల ఐదు వందలకైతే రావడం అయితే జరుగుతుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉన్నాయండి మొబైల్స్ అయితే. చూడండి, లెన్స్ కూడా వేయించారు కస్టమరు. ఇది వచ్చేసి ఐఫోన్ థర్టీన్ అండి, midnight grey, ninety three ninety ninety three percent battery health ఉంది. ఓన్లీ ఇరవై ఆరు వేల మూడు వందలకి అయితే వస్తుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉందండి. ఈ మొబైల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన అడ్రస్, షాప్ లొకేషన్ వచ్చేసి మద్దికేర bus stand near Gandhi statue opposite ఉంటుందండి. చాలామంది అయితే అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. బస్ స్టాండ్లో దిగితేనే గాంధీ స్టాచ్యూ ఉంటుంది, దానికి ఆపోజిటే మన షా మన షాప్ ఉంటుంది. బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, యూజ్ అవుతుంది.